దినోత్సవం కాబట్టి ఈరోజు పండుగలాగా మన పెద్ద ర్యాలీలు, పబ్లిక్ మీటింగ్ చేసుకునే వాళ్ళం. ఎందుకంటే ఇప్పుడున్న ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చేయడానికి చట్ట ప్రకారం మనం చేయకూడదు. కాబట్టి ఈరోజు మనం తాత్కాలికంగా సింపుల్గా చేసుకోవాల్సి వస్తుంది.
Red salute CITU! Red salute CITU! Red salute CITU! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! మే దినోత్సవం! మే దినోత్సవం! మే దినోత్సవం! CITU! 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 ప్రపంచ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి మేడే దినోత్సవం! వర్ధిల్లాలి మేడే దినోత్సవం! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! బేతంచెర్ల సిఐటియు సంఘాల ఐక్యత! బేతంచెర్ల సిఐటియు సంఘాల ఐక్యత! CITU! CITU!
కార్మిక కర్షక ఐక్యత!
ఉండకూడదు అని చెప్పేసి కొన్ని నిబంధనలు తీసిపెట్టింది. వాటికి అనుగుణంగానే మనం ఈరోజు ఈ మేడేని మన ఆఫీసుల దగ్గర, మనకుండబడిన వీధులలో, ఆ ప్రాంతాలలో మనకు స్వల్పంగా మన జెండా ఆవిష్కరణలు జరగడం అనేది జరిగింది. మనం బేతంచెర్లలో కార్మిక వర్గం యొక్క శక్తిని బట్టి, కార్మిక వర్గం యొక్క వాటిని అనుగుణంగానే మనకి ఇక్కడ మేడేలు విస్తృతంగా జరిగేది. వీటిలో భాగంగానే ఈరోజు బేతంచెర్లలో ఉండబడిన కార్మిక వర్గం దానికి అనుగుణంగానే మనం పని చేస్తున్నాం.